హాయ్ అండి, తనెవరో తెలుసా? మన చెల్లెలు. మన గార్డెన్ చూడడానికి అనంతపూర్ నుండి వచ్చింది. తన పేరు సుగుణ. నేనంటే పిచ్చి. అందరికీ ప్రేమ ఉంటుందని తెలుసు, కానీ ఇంత పిచ్చి ఉంటుందని తెలియదు. రాయలసీమ చెల్లెలు, తెలంగాణ అక్క గార్డెన్ చూడడానికి వచ్చింది. మరి ఎందుకు నేనంటే అంత పిచ్చో మరి చెల్లెల్ని అడిగే తెలుసుకుందాం. హాయ్ సుగుణ.
హాయ్ అక్క.
మన వాళ్ళకి హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి welcome to Indira garden. అందరికీ స్వాగతం, సుస్వాగతం. నేను అక్కని రాయలసీమ నుంచి వచ్చాను. అక్క అంటే నాకు చాలా అభిమానము, ప్రేమ, ఇంకా చెప్పలేని మాటల్లో అలాంటి అభిమానం నాకు అక్క అంటే. గార్డెన్ చూడడానికి ఎంత దూరం నుంచి వచ్చాను. మాది అనంతపూర్ జిల్లా. అక్కడి నుంచి వచ్చాను నేను గార్డెన్ చూడడానికి. అక్క ఛానల్ని ఇంకా మరింతగా సపోర్ట్ చేసి సబ్స్క్రైబర్స్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ అక్కని సపోర్ట్ చేయండి, నాలాగే అభిమానించండి. మరిన్ని వెరైటీ కూరగాయలు పండిస్తుంది అక్క. అక్క చేతుల్లోనే ఉంది ఆ మహత్తము. మీకు తెలియదండి, ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసి చూడండి, మీకే తెలుస్తుంది అక్క అంటే ఏంటో. నాలాగే మీరు అభిమానిస్తారు ఫ్రెండ్స్.
సుగుణ, నీకు నేను ఎలా పరిచయం అయ్యాను? నా నెంబర్ నీకు ఎలా వచ్చింది?
నాకు విజయలక్ష్మి అనే అక్క ఇచ్చింది. ఆమె ఇలాగే పూల చెట్లు అన్ని సేవ్ చేస్తూ ఉంటుంది, విత్తనాలు అన్ని సేల్ చేస్తుంటుంది. ఆ అక్క ద్వారా నాకు అక్క నెంబర్, ఇందిరక్క నెంబర్ నాకి, మా అక్క నెంబర్ నాకి ఇచ్చింది ఆమె. ఆమె దయ వల్లనే అక్కని నేను కలుసుకోగలిగాను.
మరి సుగుణ, నేను హార్వెస్ట్ చేస్తుంటే అక్క నువ్వు చాలా కష్టపడుతున్నావు, చాలా కష్టపడుతున్నావు, దగ్గరుంటే నేను వచ్చి తెంపించేదాన్ని అంటుంటివి కదా. మరి ఈ రోజు ఎలాగో వచ్చావు, మరి కొన్ని కూరగాయలు తెంపిస్తావా?
అలాగే అక్క, నీ కోసము ఈ గుండెని ఇస్తానక్క నేను. ఇంత కాటికి నేను ఇంకేం చెప్పలేనక్క నేను.
చూసిరా? ఇంత పిచ్చి.
మై దిల్ అక్క. ఓకేనా ఫ్రెండ్స్?
సరే మరి తెంపుకుందాం.
ఓకే అక్క. ఫ్రెండ్స్, అక్కకి నేను మా అనంతపూర్ నుంచి, ఈ చెట్టు పేరేందో మీరే చెప్పాలి ఫ్రెండ్స్, నాకైతే తెలియదు. అక్కకి తెచ్చాను నేను అభిమానంతో. అలాగే మా అక్క నాకు చాలా ఇష్టమైన అక్క. ఈ చెట్టుని అదే పనిగా అక్క కోసమే పెంచాను ఫ్రెండ్స్.
తను ఎక్కడో పక్కింట్లో మంచి పువ్వులు పూస్తుంటే కొమ్మ తెచ్చి ఈ కుండీలో పెట్టి సంవత్సరం నుండి పెంచి ఈ రోజు నా కోసం తెచ్చింది. కానీ మంచి పువ్వులు పూస్తాయంట. ఇట్లా తెల్లగా ఒక పువ్వు వచ్చింది చూడండి ఈ రోజు అయితే. అయితే అంత ఇష్టంతో తీసుకొచ్చింది అనమాట నా కోసము ఈ మొక్క. నాకు కూడా తెలియదు ఈ మొక్క పేరేందో, మీరైతే తెలిస్తే నాకు కామెంట్లో చెప్పండి. చూడండి పువ్వు కూడా ఇలా పూసింది. మరి ఈ మొక్క పేరు ఏందో మీరు కామెంట్లో చెప్పండి. ఇది తీగ జాతి మొక్క అంట, తీగ వాకుతుందంట, గుత్తులు గుత్తులు పువ్వులు పూస్తాయంట.
3 కలర్స్ అవుతాయి,
3 కలర్లు పువ్వులు పూస్తాయంట చూడండి. ఎల్లో,
లైట్ వంగపూత కలర్ షేడ్ అయ్యి వైట్ అయ్యి దాంట్లో మధ్యలో రెడ్ వస్తుంది.
ఆహా, వంగపూత కలరు, వైట్, రెడ్, మూడు కలర్స్ పూస్తాయి.
అలాగే రెడ్ 3 కలర్స్ వస్తాయి. ఒక పువ్వులోనే 3 కలర్స్ అవుతాయి.
చూడండి ఫ్రెండ్స్, క్లూ గిట్టి ఇచ్చింది చెల్లెలు, కానీ మొక్క పేరు తెలియదు.
తెలియదు నాకు.
మరి హార్వెస్ట్ చేసుకుందామా?
చేసుకుందాం.
సుగుణ, ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ ఉంది, తెంపుతావా మరి?
తెంపుతానక్క.
తెంపు.
అక్క కోసం డ్రాగన్ ఫ్రూట్ తెంపానండి. ఎలా ఉంది మరి? సూపర్ కదండి, సూపర్ సూపర్ డ్రాగన్ ఫ్రూట్ అండి. చాలా ఇచ్చుకుంది కానీ బాగా పెద్దదయ్యింది డ్రాగన్ ఫ్రూట్. చూడండి,
నీకు ఇష్టమా డ్రాగన్ ఫ్రూట్?
నాకు ఇష్టం అక్క, చాలా ఇష్టం.
చాలా ఇష్టమా?
ఓకే అక్క,
అయితే ఈ డ్రాగన్ ఫ్రూట్ నీకే గిఫ్ట్. నేను అప్పుడు
నేను రోజు ఈ డ్రాగన్ ఫ్రూట్ కోసము ఎంతగా ఎదురు చూస్తుంటానో, తింటాను అది వేరే. ఇలాగ చెట్లో పండినేటి తినడం అంటే ఆ లెవలే వేరు, తగ్గేదేలే అక్క. చూసుకోండి ఫ్రెండ్స్, ఇలా పండించి మీరు కానీ తినాలని నా ఆశ ఫ్రెండ్స్. ఓకేనా?
చూసారు కదా, చెల్లెల కింద అక్క ఏం పనికిరాదు, డైలాగులు భలే ఉన్నాయి కదా. సుగుణ, మునక్కాయలు తెంపిస్తావా?
ఓకే అక్క, మీకోసం మునక్కాయలు కానీ తెంపుతున్నాను. మునక్కాయలు ఎలాగున్నాయంటే రాయలసీమను తెలంగాణ కలిపి పెరిగిన మునక్కాయలు వేసుకుంటే మరి చూడండి, ఆ అక్క గాని బావని మామని పిలుస్తుంది, బావని పిలుచుకోకుండా ఫ్రెండ్స్. చూడండి మరి ఎలా ఉందో మరి మన మునక్కాయల మజాక,
ఓరి దేవుడా, రాయలసీమ మజాకా.
రాయలసీమ మజాక, తెలంగాణ రాయలసీమ కలిసింది. ఈ మునక్కాయలు చూడండి మరి ఎలా ఉన్నాయి. మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ వేసుకోండి. హలో ఫ్రెండ్స్, ఇక్కడ టమోటాలు గాని ఉన్నాయి, టమోటాలు గాని తెంపుదామా? హార్వెస్ట్ చేసుకుంటూ మీతో మాట్లాడదాం ఫ్రెండ్స్, ఓకేనా? టమోటాలు చూడండి మరి ఎలా ఉన్నాయి. మరి మీరు అయితే ఏమంటారో, మేము గులాబ్ జామ్ అని అంటాము, మీరు అలాగే అంటారని భావిస్తున్నాను. ఎలా ఉన్నాయంటే గులాబ్ జామ్ కి ఎక్కువ, ఇది రసగుల్లాకి తక్కువ అన్నట్టు ఎలా ఉన్నాయి చూడండి. చూస్తుంటేనే నీళ్లు ఊరుతున్నాయి ఫ్రెండ్స్. మీకు నచ్చితే ఇలా పండించుకోవాలని నా ఆశ ఫ్రెండ్స్. తెంపుకుంటూ మాట్లాడదాం ఫ్రెండ్స్, ఓకేనా?
టమాటాలతో నువ్వేం చేస్తావు ఎక్కువ?
టమోటా కర్రీ చేస్తాను, రసం పెడతాను, రసం చేస్తాను, మరి పప్పు చేస్తాను, టమోటా పప్పు.
తెంపుకుంటూ మాట్లాడు.
అలాగే మీరు ఏమన్నా కర్రీలు ఉంటే చెప్పండి ఫ్రెండ్స్, నేను వండుకుంటాను మరి ఎలా చేయాలి ఏమి అని. ఓకేనా ఫ్రెండ్స్?
మీరు ఘాటు ఘాటుగా చేస్తారా టమాటా చట్నీ, తీయ తీయగా చేస్తారా?
మేము మీడియంగా కారం వేసుకొని చేసుకుంటాం ఫ్రెండ్స్, మరీ అంత కారం తినం మేము, ఓకేనా?
అంటే రాయలసీమ అంటేనే ఘాటు కదా, అందుకంటున్నా.
లేదు ఫ్రెండ్స్, ఎలాగంటే మేము మామూలుగానే తింటాం మీడియంగా. మీలో ఎవరికైనా కారం నచ్చితే నాకు కానీ నచ్చుతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే మా ఇంట్లో అలా తింటారని అలా చేస్తాను. కారం తింటాం మేము, అన్ని ప్రతి ఒక్కటి చట్నీలు అన్ని తింటాం ఫ్రెండ్స్.
రాయలసీమ సుగుణ మజాకా.
రాయలసీమ సుగుణానా మజాకా. ఎలా ఉంది friends?
అబ్బా, డాన్స్ కూడా వస్తుందా నీకు?
ఓకే, సూపర్ సూపర్ ఫ్రెండ్స్, చూసుకోండి.
ఈ రోజు నీ చేతో బాగా కేజీ టమాటాలు తెంపుతీవి.
అక్క కేజీ పైనే ఉన్నాయి అక్క టమోటాలు.
అవునా?
అక్క చేతుల్లోనే ఉంది ఫ్రెండ్స్ అంత మహత్యము.
ఇక్కడ ఉన్నాయి తెంపు. సంతోషంతో
సంతోషంతో నాకు మాటలు కానీ రావడం లేదు ఫ్రెండ్స్. ఇంతకు ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను. ఎందుకంటే ఈ హార్వెస్టింగ్ వీడియో చూస్తుంటే నాకు చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది ఫ్రెండ్స్.
అది ఒక రకం టమాటా.
చూడండి, ఇది ఒక రకం టమోటా ఫ్రెండ్స్. ఇది మామూలు టమోటా. ఇది మేమైతే కోడిగుడ్డు టమోటా అంట, మీరేమంటారో చెప్పండి కామెంట్ లో పెట్టి, ఓకేనా?
అక్కడ ఒక ఎర్ర టమాటా ఉంది.
అక్కడ ఒక్క ఏమి కలరు, ఏమి కలరు, వావ్ సో నైస్ కదూ,
సో నైస్. అసలు నువ్వేం చదువుకున్నావు సుగుణ?
7th వరకు చదువుకున్నాను ఫ్రెండ్స్, ఇంతకు నేను ఎక్కువ చదువుకోలేదు. ఎలా ఉంది మా హార్వెస్టింగ్ వీడియో? సూపరా? మరి నచ్చిందా?
సూపర్.
సబ్స్క్రైబ్ చేయండి, మీ లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే టమోటాలు అయిపోయినాయి, డ్రాగన్ ఫ్రూట్ అయిపోయింది, మునక్కాయలు అయిపోయినాయి. మరి రాయలసీమ తెలంగాణ కలిపిన మిర్చిని మీరు ఎప్పుడైనా చూసారా? ఈ రోజు హార్వెస్టింగ్ వీడియోలో ఈ మిర్చి తెంపుకుందాం ఫ్రెండ్స్, చూడండి. మిర్చి తెంపుకుంటూ మాట్లాడుకుందాం, సరేనా? అబ్బబ్బబ్బబ్బ, పచ్చిమిర్చి అంటే ఇలాగే ఉండాలి ఫ్రెండ్స్. అబ్బబ్బా ఏమి ఉన్నాయో చూడు, ఘాటు ఘాటుగా.
ఘాటు ఘాటుగా.
ఈ పండించిన మిర్చిని అలా ఫ్రెండ్స్, మీరు మందులేసిందైతే మిర్చి తినబాకండి.
ఇప్పుడు నువ్వు మిరపకాయలు తెంపుకుంటా మాట్లాడితే పని చేసుకుంటా మాట్లాడింది అంటారు.
అవును,
నువ్వు తెంపకుండా మాట్లాడితే నీ మాటలే ఎక్కువ ఉన్నాయి, తెంపుడు తక్కువ ఉంది అంటారు మన వాళ్ళు.
తెంపుతున్నాను ఫ్రెండ్స్, మీరు చూడండి ఎలా తెంపుతున్నాను, ఫాస్ట్ గా తెంపేస్తున్నాను ఫ్రెండ్స్.
అది ఫాస్ట్ గా. అక్క నేను పోటీ పెట్టుకున్నాము.
అక్క నేను పోటీ పెట్టుకున్నాము, మీరే చూసి చెప్పాలి ఎవరు బాగా తెంపారు అని, ఓకేనా?
అక్క అంటే తెంపి తెంపి ఏజ్ బారైపోయింది.
అక్క మాత్రము చాలా ఈ గార్డెన్ స్టార్టింగ్ చేసిన వాళ్ళ నుంచి తెంపింటుంది. ఈ రోజు నేను వచ్చాను కదా, అక్కకి రెస్ట్ ఇచ్చాను ఈ రోజు, ఓకేనా?
అక్కకు రెస్ట్.
అబ్బో చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉన్నాయో.
చెట్ల నిండా పచ్చిమిర్చి,
చెట్ల నిండి పచ్చిమిర్చినే. అబ్బో భలే ఉన్నాయి, అందంగా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవన్నీ, నాలాగా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి, ఓకేనా?
నీలాక ఘాటు ఘాటుకున్నాయి. నాకైతే ఫుల్ నవ్వొస్తుంది.
ఫుల్ హ్యాపీ ఫ్రెండ్స్, నేను హ్యాపీ హ్యాపీ.
మరి ఇక్కడ కొన్ని సూర్యముఖి మిర్చి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి, చిన్నగా ఉన్నా గానీ మనిషి తక్కువైనా ఘాట్ ఎక్కువ ఫ్రెండ్స్. ఇవి పిట్ట కొంచెం కూతగనం అన్నట్లు ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి మరి మరిన్ని కలర్ వెరైటీ తెంపుదాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఎలా ఉన్నాయి చూడండి.
సుగుణ, రోజు నా మాటలు విని విని అందరికి బోర్ కొట్టింది. ఈ రోజు నీ మాటలు
ఈ రోజు మీరు ఎలా మాట్లాడానో, ఎలా హార్వెస్టింగ్ వీడియో చేశానో మీరే చెప్పాలి ఫ్రెండ్స్. మీరు చెట్టుకి ఎంత ఘనం ఉన్నాయో, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, అన్ని అన్ని ఫ్రెండ్స్.
ఒకటి తింటావా?
అబ్బబ్బబ్బబ్బా, తింటానక్క మరి, అలా ఉంది మరి.
కారం కారం వద్దులే.
అబ్బా చూడండి ఎలా ఉన్నాయో, మీరు కానీ తిని చూసి చెప్పాలి మరి. నేనైతే తిన్నా, సూపర్.
నీకు బజ్జి మిర్చి వేసి తినిపిస్తలే ఈ మిరపకాయలతో.
ఓకే అక్క.
నువ్వు మా ఇంటికి వచ్చావు కదా, మరి నీకు ఎలా ఉంది మా ఇంటికి వచ్చినందుకు?
అవునక్క. చెప్పలేని సంతోషం ఫ్రెండ్స్, అది మాటల్లోనే కాదు నా ముఖంలో కానీ తెలుస్తుంది కదా, ఎంత ఉత్తేజంగా నా ముఖం నవ్వుతూ కనిపిస్తుందో అలాగున్నది ఫ్రెండ్స్. మరి నాకు ఈ సంతోషము, అక్క గార్డెన్ కి వచ్చి అక్కను చూస్తున్నందుకు, ఇలా హార్వెస్టింగ్ చేస్తున్నందుకు నాకు హ్యాపీ కాటికి చెప్పలేని మాటలు కానీ రావడం లేదు ఫ్రెండ్స్, అలాగున్నది.
నాన్ స్టాప్ గా మాట్లాడుతున్నావు, ఇంకా మాటలు ఎడికించి వస్తలేవు.
అబ్బబ్బబ్బబ్బబ్బా, నేను చూస్తుంటే ఒక్కటి కాదు ఫ్రెండ్స్, ఫ్లవర్స్ ఉన్నాయి, ఎన్ని కలర్స్ కాయగూరలు పండిస్తుంది అక్క. ఇవన్నీ మీరు కానీ పండియాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బుట్ట నిండాకు పచ్చిమిర్చి ఉన్నాయి ఫ్రెండ్స్, రకరకాలు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ మన గార్డెన్ లోను ఫ్రెండ్స్.
నీ ఇంకా చాలా ఉన్నాయి తోటలో,
ఇక్కడ ఒక బెండకాయ ఉంది ఫ్రెండ్స్, తెంపుదామా మరి?
తెంపాలి.
ఓకేనా?
ఒక్క బెండకాయతో ఏం చేయాలి?
మీకు నచ్చితే సాంబార్ పెట్టుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, కర్రీ వండుకోవచ్చు. దీనికి కాంబినేషన్ వెరైటీగానే వేసుకొని వండుకోవచ్చు ఫ్రెండ్స్. ఎలా నచ్చితే అలా. బ్రెయిన్ సూపర్ గా ఉంటుంది ఫ్రెండ్స్ బెండకాయతో.
అవునా?
ఇక్కడ వంకాయలు ఉన్నాయి ఫ్రెండ్స్, లాంగ్, ఇవి ఏమంటారు లాంగ్ వంకాయలా?
లాంగే పొడుగు వంకాయలు అంటారు, లాంగ్.
లాంగ్ పొడుగు పొడుగు వంకాయలు ఫ్రెండ్స్, పర్పుల్ కలర్. ఓకేనా? చూడండి, రెండు వంకాయలు ఇక్కడ.
రెండు వంకాయలు.
బ్లాక్ బెర్రీ వంకాయ ఫ్రెండ్స్ ఇది. మీరు ఏమంటారో చెప్పండి, నేనైతే ఇలానే అంటా.
మాటల్లో ఉన్నంత శక్తి.
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది మన వంకాయ. ఇది మసాలా పెట్టి ఇలా వేసుకుంటూ ఉంటుంది ఫ్రెండ్స్, కరిగిపోతుంది మరి.
నువ్వు నీ
గుత్తి వంకాయ మజాక. ఇలా కాకరకాయలు కానీ తెంపుకుందాం ఫ్రెండ్స్, చిట్టి కాకరకాయలు ఫ్రెండ్స్ ఇవి. ఇక్కడ ఇక్కడ ఒక కాకరకాయ ఉంది ఫ్రెండ్స్.
ఇక్కడ ఉన్నాయి. ఇగో ఇవన్నీ కాకరకాయలే చూడు.
అబ్బో చాలా ఉన్నాయి ఫ్రెండ్స్.
మరి నేను అట్లే మర్చిపోతుంటా.
అబ్బా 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 అబ్బా, ఈ కాకరకాయలను చూస్తుంటే ఏమనిపిస్తుందో మీరే చెప్పాలి ఫ్రెండ్స్.
అక్కడ ఉన్నాయి.
మేమైతే ఫ్రై చేసుకుంటాము, కర్రీ వండుకుంటాము.
మరి కారం పొడి ఎవరికైనా తెలుసా ఫ్రెండ్? మేము అలాగే అంటాము, మీరు ఎలాగంటారో తెలీదు. దీనితోటి పొడిగా చేసుకోవచ్చు, మంచిగా రోగనిరోధక శక్తిని పెంచుతుంది, బాగుంటుంది, హెల్త్ గాని మంచిది ఫ్రెండ్స్ ఈ చిన్న కాకరకాయలు.
నువ్వు డాక్టర్ ట్రైనింగ్ తీసుకున్నావా?
లేదక్క, అక్కని చూసి చూసి నాకు ఈ గార్డెన్ పెంచాలని ఆశ ఉంది, కానీ మాకు ఇలా గార్డెన్ పెంచుకోవడానికి స్థలం లేదు ఫ్రెండ్స్. మీకుంటే మీరు పెంచుకోండి, మమ్మల్ని పిలిచండి, మేము మీకు ఎంకరేజ్ చేసేకి వచ్చాం ఫ్రెండ్స్, ఓకేనా? ఎలా ఉంది మరి?
నువ్వు నా గార్డెన్ ఎన్ని రోజులు అని చూస్తున్నావు?
నేను ఫ్రెండ్స్ 3 ఇయర్స్ అవుతుంది, అదే 3 ఏళ్ళు అవుతుంది. చేదో తుకిడి బకిడి ఇంగ్లీష్ ఫ్రెండ్స్, ఏమనుకోకండి. 3 ఏళ్ళు అవుతుంది ఫ్రెండ్స్ నేను అక్క గార్డెన్ చూడబట్టి. 3 ఏళ్ళ నుంచి అక్క గార్డెన్ కి నేను ఫిదా ఫ్రెండ్స్, ఓకేనా?
ఓరి దేవుడా, నాకైతే నవ్వి నవ్వి కడుపు ఉబ్బిపోతుంది సుగుణా చెల్లి మాటలకు.
ఫిదా, టేక్ అబౌట్. హలో ఫ్రెండ్స్, ఈ జీనియా గురించి మీకు తెలుసా ఫ్రెండ్స్? నాకైతే తెలియదు, అక్క మాటల్లోనే విన్నాను, అందుకే చెప్తున్నా. జీనియా ఎలా ఉందంటే అబ్బబ్బబ్బబ్బబ్బా, సో క్యూట్ ఫ్రెండ్స్. ఎలా ఉందంటే చూస్తుంటేనే లాగి ముద్దు పెట్టుకునాలనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎలా ఉందో చూడండి. అబ్బా నాకు ఇక్కడ పెట్టుకుంటాను ఫ్రెండ్స్, మీకు నచ్చుతుందో లేదో తెలియదు కదా ఎలాగుంటుంది చూడండి ఫ్రెండ్స్.
ఒకటి ఇక్కడ పెట్టుకోవచ్చుగా, ఒకటి పెట్టుకో, ఇక్కడ పెట్టుకో, కట్ చేయి ఇట్లా.
అబ్బో
పింక్ కలర్ జీనియా, నీ శారీకి గిట మ్యాచ్.
pink colour zinnia friends, ఎలా ఉంది? బాగుంది కదా? మరి నేను పెట్టుకున్నాను.
రాయలసీమ నుండి 2000 ఖర్చు పెట్టుకొని మన గార్డెన్ చూడడానికి వచ్చింది. ఇవాళ రేపు అసలు 10 రూపాయలు బస్ కిరాయి పెట్టుకొని గార్డెన్ చూడడానికి రమ్మంటే ఎవరు రారు. కానీ తను 2000 ఖర్చు పెట్టుకొని మన గార్డెన్ చూడడానికి వచ్చిందంటే అసలు ఏమనుకోవాలి, ఇంత పిచ్చి అనుకోవాలా అసలు నాకు అర్థం కావట్లేదు. అంత సంతోషం. మన ఫోన్ నెంబర్ కూడా ఎలా సంపాదించుకుందో తెలుసా? ఆర్గానిక్ సీడ్స్ విజయరెడ్డి గారు ఉన్నారు కదా, తన సీడ్స్ నేను ఒక చిన్న వీడియో చేసిన అనమాట, నేను ఇలా తెప్పించుకున్న విత్తనాలు అని. అందులో తన ఫోన్ నెంబర్ ఇచ్చిన ఆర్గానిక్ సీడ్స్ వాళ్ళవి. అప్పుడు ఆ ఫోన్ నెంబర్కు ఫోన్ చేసి నా నెంబర్ ఇప్పించుకుందంట.
అవును ఫ్రెండ్స్, అలాగే ఇప్పించుకున్నా నేను. అక్క నెంబర్ నాకు తెలియదు అప్పుడు. గార్డెన్ చూసేదాన్నే కానీ అక్కతో మాట్లాడాలి, ఆ తిరుపతిలో వెంకన్న స్వామిని మాట్లాడాలంటే ఎప్పుడు ఆయన పిలుస్తాడో తెలియదని మనం ఎలా ఎదురు చూస్తుంటామో అలాగే 3 ఏళ్ళు ఎదురు చూసినాను ఫ్రెండ్స్ నేను అక్కను కలవడానికి. ఈ అక్కను కలిసింటే ఈ ఆనందం వద్దు ఫ్రెండ్స్. నేను అబ్బబ్బబ్బబ్బ నాకైతే నాకు చాలా చెప్పలేకపోతున్నాను ఫ్రెండ్స్, అంత హ్యాపీనెస్ ఉంది నాకు. చూడండి ఫ్రెండ్స్, అక్క గార్డెన్ లో 3 బుట్టల కూరగాయలు, అలాగే 1 కేజీ టమోటాలు, ఒక బెండకాయ, కాకరకాయలు, బెండకాయలు, 2 కలర్ వంకాయలు, లాంగ్ పర్పుల్ కలర్ 2 వంకాయలు, బ్లాక్ బెర్రీ వంకాయ ఒకటి, అలాగే మునక్కాయలు 2, డ్రాగన్ ఫ్రూట్, పచ్చిమిర్చి. ఎలా ఉంది ఫ్రెండ్స్ మీకు హార్వెస్టింగ్ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ వేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి అక్కని.
చూసిరు కదా, తెలంగాణ అక్క, రాయలసీమ చెల్లి, అక్కని మించిన చెల్లి అనమాట. ఏ మాటలు ఏ మాటలు ఎలా మాట్లాడిందో చూసిరు కదా, ఎట్లా నవ్విచ్చిందంటే నా కడుపు ఉబ్బిపోయింది నవ్వి నవ్వి. నా కోసము 3 సంవత్సరాల నుండి కలుద్దాం కలుద్దామని ఈరోజు తన కోరిక తీరిందనమాట. ఈరోజు ఉదయం 5 గంటలకు బస్ దిగింది. బస్ దిగి ఇక మన గార్డెన్లో వాలిపోయింది. ఇగలేని ప్రేమ, పిచ్చి ప్రేమ. చూసిరు కదా, రాయలసీమ చెల్లి, తెలంగాణ అక్క ముచ్చట్లు ఎట్లున్నాయో. నా కడుపు ఉబ్బిపోయింది రాయలసీమ చెల్లి మాటలు వింటుంటే. మీరు కూడా సంతోషంగా ఫీల్ అయ్యిరని అనుకుంటున్నా, ఎందుకంటే నా మాటలు రోజు విని విని బోర్ వచ్చింది. ఈ రోజు మాత్రం మన చెల్లెల మాటలు విన్నారు కదా, మరి మీకు నచ్చింది అనుకుంటున్నా చెల్లి మాటలు. మరి చెల్లికి కూడా యూట్యూబ్ ఛానల్ ఉందని చెప్పింది. తన ఛానల్ కూడా మీకు నచ్చితే చూడండి, చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి నీ ఛానల్ పేరు చెప్పు.
నా ఛానల్ పేరు కామిక్స్ డాష్ సుక్కు, కింద ఎం సుగుణ అని వస్తుంది. U90, V90, U కాదండి V90. కొట్టండి, ఛానల్ వస్తుందండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే నన్ను కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye friends.
Bye bye.